నగవులు నిజమని నమ్మేదా, పొగినడి ఆశలు పొద్దనవే. నగవులు నిజమని నమ్మేదా, పొగినడి ఆశలు పొద్దనవే. నగవులు నిజమని నమ్మేదా. ఆ.
తిరుమల శ్రీవారిని ప్రముఖ సినీ గాయని ఉషా దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఉషా మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి భక్తి గీతాన్ని ఆలపించి అలరించారు. స్వామివారిని దర్శన భాగ్యం కలగాలి అంటే చాలా అదృష్టం ఉండాలని తెలిపారు. ఆ దేవదేవుడు కరుణిస్తే తప్ప దర్శన భాగ్యం కలుగుతుందని అన్నారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. వాయిస్ ఆఫ్ ఉష అనే ఛానల్ ప్రారంభించినట్టు చెప్పారు. ఐకా రికార్డ్ లేబుల్ అనే రికార్డింగ్స్ ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. కారు షికారు అనే ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేస్తున్నానని అన్నారు. ఇక పాడ్కాస్ట్ ఛానల్ సైతం ప్రారంభించనున్నట్లు తెలిపారు.
నమస్ అందరికీ నమస్కారం. ఆహ్, స్వామివారి దర్శనం జరగాలి అనంటే ఆహ్, దానికి చాలా అదృష్టం కావాలి. అండ్ ఆయన పిలిస్తే గానీ దర్శన భాగ్యం దొరకదు. ఈరోజు చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. ఆహ్, చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం. ఆహ్, ఇలాంటి అంటే పునః పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటారు కదా! ఎప్పుడు తిరుమలలో ఇలా దర్శనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏమున్నాయి మీ
ఆహ్, వాయిస్ ఆఫ్ ఉష అని ఒక ఛానెల్ స్టార్ట్ చేశాను. ఆహ్, అండ్ ఐకా రికార్డ్ లేబుల్ అని ఒక రికార్డ్ లేబుల్ స్టార్ట్ చేశాను. అందులో సాంగ్స్ చేస్తున్నాను. అలాగే కొన్ని ఆహ్, మూవీస్ పాడుతున్నాను. కార్‌లో షికారు అని ఒక ఇంటర్వ్యూ సీరీస్ ఒకటి కూడా స్టార్ట్ చేశాను యూట్యూబ్‌లో. ఆహ్, అలాగే ఆహ్, పాడ్‌కాస్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. మంచి పాటలు మేలో ఒకటి రిలీజ్ చేయబోతున్నాను.
మేడం మర్చిపోయాను ఫ్యాన్.
నా గిరన్న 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 నువ్వే వస్తావు నా
ఈ పక్క వచ్చేయండి బా. ఫ్యాన్ తెచ్చుకో.
వెనకాల కొంచెం జనం వచ్చాడు.
ఆ, ఆ. లోగోలు ఆడ ఉన్నాయి, ఈడ ఉన్నాయా? అంతే.
చూసావుగా, ప్రెసిడెంట్ వేరే లెవెల్, ప్రెసిడెంట్ వేరే లెవెల్. శ్రీకాంత్ కూడా మనతో రావాలని కోరుకుంటూ వచ్చామంట, కోరుకోలేదు.
అయ్యో, మేము కోరుకున్నాం. మీరు ఆ రోజు పెళ్ళి
ఆహా, మనం ఫస్ట్ ట్యూస్డే అయితే వచ్చేవాళ్ళం. వెడ్నెస్డే అయితే నాకు కష్టం, కానీ ట్యూస్డే అయితే వస్తాను.
అంటే ఆయన రెస్ట్ తీసుకుంటాను, మనకి తెలియదు కదా. ప్రెసిడెంట్ గారు రెస్ట్ తీసుకున్నారు ఒక రోజు. ప్రసాద్ గారు అంతే కదా, ప్రెసిడెంట్ దర్శనం ట్యూస్డే కదా ఫస్ట్ మీరు పెట్టింది. మనం ఇంకా రాలేదు, లేదు వస్తాయి. చేసాం మహేష్ ఇన్నోవా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.